రామ్ పోతినేని, భాగ్యశ్రీ బోర్సే మధ్య డేటింగ్ వార్తలు టాలీవుడ్లో సంచలనం సృష్టిస్తున్నాయి. ఇటీవల Andhra King Taluka సినిమా ఈవెంట్లో భాగ్యశ్రీ రామ్పై చూపిన ప్రేమ, ఆమె మాట్లాడిన తీరుతో ఈ రూమర్స్కు మరింత బలం చేకూరింది. దీంతో అభిమానులు వీరి బంధంపై ఆసక్తిగా చర్చించుకుంటున్నారు. రామ్ పోతినేని, భాగ్యశ్రీ బోర్సే డేటింగ్ పుకార్ల మధ్య Andhra King Taluka ఈవెంట్లో ఆమె స్పీచ్ వైరల్గా మారింది. తన మాటల్లో రామ్పై ప్రేమను కురిపించేసింది. దీంతో ఇద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ అంటూ సోషల్ మీడియా కోడై కూస్తోంది. రామ్ పోతినేని, భాగ్యశ్రీ బోర్సే ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారిన జోడీ ఇది. Andhra King Taluka సినిమాలో కలిసి నటించిన ఈ జంట లవ్లో ఉన్నారని, డేటింగ్ చేస్తున్నారనే రూమర్స్ బలంగా వినిపిస్తున్నాయి. ఒక దశలో వారిద్దరూ నిశ్చితార్థం చేసుకున్నారని కూడా వార్తలు వచ్చాయి. ఈ జంట మౌనంగా ఉన్నప్పటికీ ఇటీవల జరిగిన Andhra King Taluka సినిమా ఈవెంట్లో రామ్ గురించి భాగ్యశ్రీ మాటలు వారిద్దరూ ప్రేమలో ఉన్నారని అభిమానులను నమ్మేలా చేసింది. Ram, Bhagyashree తమ బంధంపై మౌనంగా ఉన్నా భాగ్యశ్రీ మాటలు ప్రేమ వార్తలను మరింత ఉధృతం చేశాయి. త్వరలోనే ఈ జంట తమ డేటింగ్ వార్తలపై స్పష్టతనిస్తారా లేదా అనేది చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.